ఫాలో చేసి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. ముందుగా మన ఛార్జీలు అయితే డ్రిల్లింగ్ ఛార్జీలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీకు జీరో ఒకటి నుండి మనకి వంద ఫీట్ల వరకు ప్రతి ఫీట్కి అయితే నలభై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ అయితే అవుతుంది. అలాగే నూట ఒకటి నుంచి రెండు వందల ఫీట్ల వరకు అయితే యాభై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ అయితే అవుతుంది. రెండు వందల ఒకటి నుంచి మూడు వందల ఫీట్ల వరకు అయితే డెబ్బై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. అలాగే మూడు వందల ఒక ఫీట్ నుంచి నలభై నాలుగు వందల ఫీట్ల వరకు అయితే తొంభై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. నాలుగు వందల నుంచి మనకి ఐదు వందల ఫీట్ల వరకు అయితే నూట ఇరవై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు అనమాట. అంటే డ్రిల్లింగ్ మొత్తం కలుపుకొని ఆ మీకు ఒకటి నుంచి రెండు వందల ఫీట్ల వరకు అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అదే విధంగా రెండు వందల నుంచి మూడు వందల ఫీట్ల వరకు అయితే వందల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అదే విధంగా మూడు వందల ఒకటి నుంచి నాలుగు వందల ఫీట్లకు మనకి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. నాలుగు వందల ఒకటి నుంచి ఐదు వందల ఫీట్లకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ అయితే అవుతుంది అనమాట. ఇంకా మనకి మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ అయితే అవుతుంది. ఇంకా కేసింగ్ పైప్ ఖర్చు అయితే చూసుకుందాము. ఏడు అంగుళాల ఆరు కిలోల కేసింగ్ అనేది మనకి రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు అయితే తీసుకుంటారు. అలాగే మనకి నలభై ఫీట్లకు గాను మనం లెక్క చేసుకుంటే నాలుగు వందల ఫీట్లకి పదహారు వేల రూపాయలు అయితే ఛార్జ్ అయితే అవుతుంది. ఇతర ఖర్చులు చూసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ కి రెండు వేల రూపాయలు, లేబర్ భత్తా అనేది ఇంకొక రెండు వేల రూపాయలు అదనంగా అయితే ఛార్జ్ చేస్తారు. మొత్తం ఖర్చు మనకి ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు డ్రిల్లింగ్ అవుతుంది, పదహారు వేల రూపాయలు కేసింగ్ అవుతుంది, ప్లస్ రెండు వేల రూపాయలు ట్రాన్స్పోర్టేషన్, రెండు వేల రూపాయలు లేబర్ భత్తా, ఇది మొత్తం కలుపుకొని మనకి యాభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఫైనల్ గా మనకి ఐదు వందల ఫీట్లకి బోర్ వేస్తే ఖర్చు అయ్యే అమౌంట్ అనమాట. అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఇంతే అమౌంట్ అయితే అవుతుంది అని చెప్పలేను, ఎందుకంటే కేసింగ్ ని బట్టి మనం ఓన్లీ నలభై ఫీట్ల కేసింగ్ అనేది వేసుకున్నాము. అలాగే మీకు అరవై ఫీట్లు డెబ్బై ఫీట్లకి కేసింగ్ అయితే వెళ్తే కొద్దిగా అదనంగా అయితే ఛార్జ్ అవుతుంది అనమాట. అంటే మిత్రులారా, మీరు ఐదు వందల ఫీట్లు బోర్ వేయించుకోవాలి అనుకుంటే నలభై ఫీట్లు మాత్రమే కేసింగ్ అనేది పెట్టుకుంటే యాభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఖర్చు అయితే అవుతుంది అనమాట. ముందుగానే ఈ లెక్కలు తెలుసుకుంటే మీరు సులభంగా బడ్జెట్ ప్లాన్ చేసుకోవచ్చు. కాబట్టి బోర్ వేయించే ముందు ఎల్లప్పుడూ రేట్లు, పైప్ సైజు, అదనపు ఖర్చులు, అన్ని ఛార్జెస్ కూడా అన్ని కాంట్రాక్టర్ గారితో క్లియర్ గా మాట్లాడుకొని వేయించుకుంటే మంచిది. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you so much. ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది అని అనుకుంటున్నాను.